Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈ యొక్క ఆడియో ద్వారా ఒక చిన్న విషయాన్ని క్రైస్తవులైన సహోదరి సహోదరులందరికీ పంచుకోవాలని ఆశతో ఈ ఆడియో చేయడం జరిగింది. దయచేసి స్కిప్ చేయకుండా నా యొక్క మాటలను చివరి వరకు వింటారని ఆశపడుతూ ఉన్నాను. నాకు కలిగినటువంటి బాధ ఏంటంటే, సమాజంలో చూస్తూ ఉంటే పరిశుద్ధ లేఖనాల్లో ప్రభు ముందుగానే రాయించి ఉంచారు, అంత్య దినాల్లో మేమే క్రీస్తుమని చెప్పి వస్తారు, ఏర్పరచబడిన వారిని సైతం మోసగించే దినాలు వస్తాయి అని చెప్పి దేవుడు మత్తయి సువార్తలో రాయించిన విధంగానే ఈ రోజున జరుగుతూ ఉంది. చాలా వరకు క్రైస్తవుల్లోనే కొంతమంది మేము పరిశుద్ధాత్మ పూర్ణమని బయలుదేరారు, మేము ప్రార్థనా పరులమని బయలుదేరారు. వాస్తవానికి వాళ్ళు చేసేటువంటి క్రియలు ఎలా ఉన్నాయంటే, కొంతమంది మనుషుల్ని వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు. ఎవరైతే వీళ్ళ మాటలకి వీళ్ళు ట్రాప్ చేసినప్పుడు ఈజీగా ఆ ట్రాపింగ్లో పడతారో వాళ్ళని చూస్ చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, నీ ముఖంలో అస్సలు వెలుగు లేదు, నీ ముఖంలో సంతోషం లేదు, నువ్వు పైకి నవ్వుతున్నావు కానీ నీ హృదయం అంతా విచారంతో ఉంది, నీ ఇంట్లో అంతా కష్టమే, నీ ఇంట్లో అంతా చీకటే, మీ ఇంట్లో అస్సలు సమాధానం లేదు అని చెప్పినప్పుడు ప్రతి ఒక్కరు అలాంటి బలహీనులు వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతున్నారు. ఏమంటే ఒకసారి ఆలోచించండి, ఈ కష్టం లేని మనిషి ఎవరున్నారండి? ఎంతటి అంబానీకైనా కింద స్థితిలో దీన దరిద్ర స్థితిలో ఉన్న వారి దగ్గర నుంచి అంబానీ స్థాయి వరకు కూడా ఏదో ఒక సమస్య ప్రతి మనిషికి ఉంటుంది. సమస్య లేని మనిషి భూమి మీద లేడు. పాప భారముతో ప్రతి మనిషి ఉన్నాడు. అటువంటి పాప భారాన్ని తొలగించడానికి కదా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి మానవ రూపంలో జన్మించి మన పాపాల నిమిత్తమే కదా తన రక్తాన్ని వెలగా చెల్లించి తన ప్రాణాన్ని బలిగా అర్పించి తిరిగి మూడో దినాన్న మన కోసం లేచారు. అంత గొప్ప త్యాగాన్ని దేవుడు చేశారు. మనల్ని ఆ పాప బంధకాల నుండి, ఆ శాప బంధకాల నుండి, ఆ కష్టాల నుండి, ఆ శ్రమ నుండి విమోచించడానికే కదా ప్రభువు అంత కష్టపడ్డారు, అంత శ్రమపడ్డారు. అయితే చేయవలసిన బోధ ఇదైతే దీనిని పక్కకు పెట్టేసి ఒక్కసారి నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు, నేను మీ ఇంట్లో అడుగు పెడితే అంతే నీ మనసుకి సమాధానం వచ్చేస్తుంది, మీ ఇంట్లో సమాధానం వచ్చేస్తుంది. నేను వచ్చి ప్రార్థన చేశానా మీ ఇంట్లో సమాధానం వచ్చేస్తుంది, నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు, నన్ను సాటిస్ఫై చేయి, మంచి కానుక పెట్టు. ఇవండి వాళ్ళ బోధలు. మంచి కానుక పెట్టు, మంచి లగ్జరీగా నాకు పరిచర్య చేయి, నీ ఇంట్లో ఆ సమస్యలన్నీ తీరిపోతాయి, నీ రోగం వదిలి వెళ్ళిపోద్ది, నీ కోడలు గర్భవతి అయిపోద్ది, లేకపోతే నీ బిడ్డ గర్భవతి అయిపోద్ది, నీ సమస్య తీరిపోద్ది, నీ అప్పులు తీరిపోతాయి. ఇలా చేస్తున్నారండి బోధ. ఇలాంటి బోధలు చాలా మంది అసలు ఎలా పడిపోతున్నారో అది విచిత్రంగా ఉందండి. మరి వారం వారం చర్చికి వెళ్తారు, పాస్టర్స్ చెప్పేటువంటి మాటలు, దేవుని మాటలు, విన్న వాక్కులు ఎటు వెళ్ళిపోతున్నాయో అర్థం కావట్లేదు. అసలు అలాంటి వాళ్ళ బుట్టలో క్రైస్తవులు ఎలా పడిపోతున్నారో అర్థం కావట్లేదు. దయచేసి సత్యాసత్యాలు ఒకసారి ఆలోచించండి, అన్వేషించండి. వీళ్ళు ఎంతవరకు కరెక్ట్ అనేది వాక్యం ఏం చెప్తుంది, వీళ్ళు వాక్యానుసారంగా ఉన్నారా, వీళ్ళు చెప్పేది వాక్యానుసారంగా ఉందా లేదా ప్రతి క్రైస్తవుడు ఆలోచించాలి. చదువుకున్న వాళ్ళతో సహా ఇలాంటి వాళ్ళ దగ్గర బుట్టలో పడిపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఈ పరిశుద్ధాత్మ పూర్ణుల దగ్గరికి చీకటి ప్రభావాలతో పాపం బాధపడుతున్న వాళ్ళని తీసుకొస్తుంటేనంట, ఈ పరిశుద్ధాత్మ పూర్ణులకి పై నుంచి కింద వరకు కాలిపోతుందంట, మంటలు వచ్చేస్తుందంట బాడీ. ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు, విచిత్రంగా ఉందండి. పరిశుద్ధాత్మ అంటే దైవశక్తి. దేవుడు ఎవరై ఉన్నారండి? దేవుడు అగ్ని లేడా? ఆయన చూపు అగ్ని వంటిది కాదా? ఆయన మాట అగ్ని వంటిది కాదా? అగ్నినేత్రాలు గలవాడు కాదా దేవుడు? దేవుడు అగ్ని అయి ఉన్నాడు. దేవుని ముందుకు దెయ్యం వచ్చినప్పుడు కాలిపోయేది ఎవరికండి? దెయ్యానికా దేవునికా? దెయ్యమే కదా కాలిపోయేది. ఆ మాత్రం కూడా మన క్రైస్తవ సహోదరులు వివేచించట్లేదు. నేను ఇదిగో నువ్వు నా ముందుకు వచ్చావు, నా ఒళ్ళంతా మండిపోతుంది, నీలో సాతాను ఉంది అని వీళ్ళు బోధిస్తున్నారనమాట. సాతాను ప్రభావాలతో నువ్వు బాధపడుతున్నావు, నాలో పరిశుద్ధాత్మ కాలిపోతుంది, పైనుంచి కిందకి కాలిపోయి తోలు ఊడిపోతుందని చెప్పి బోధిస్తా ఉన్నారు. ఈ బోధని లక్ష్యపెట్టి చాలా మంది వాళ్ళు బుట్టలో పడిందే కాక కొంతమంది అన్యులు కూడా వీళ్ళ దగ్గర తీసుకొస్తున్నారు పోగేసుకొని. కొంతమంది అన్యుల్ని కూడా తీసుకొస్తున్నారు, ఇలాంటి వాళ్ళ గొడుగు నీడకి తీసుకొస్తున్నారు. మొత్తం అందరూ కలిసి ఇంకా నరకానికి ప్రయాణం అవుతున్నారు. అలా ఉంది సమాజం. ఇది ఈ విచిత్రం ఏంటంటే క్రైస్తవులు అలా బోల్తా పడడం చాలా విచిత్రం, చాలా బాధాకరం. దయచేసి సత్యాసత్యాలు తెలుసుకోండి. వాక్యం ఏం చెప్తుంది, వాక్యానుసారంగా ప్రార్థనా పరుల్ని నమ్మొద్దు, ప్రార్థనా పరుల్ని ఫాలో అవ్వద్దు అని నేను చెప్పట్లా. ప్రార్థనా పరుల్ని దేవుడు మనకిచ్చాడు, సేవకుల్ని దేవుడు మనకిచ్చాడు. ఈ సేవకుడు నమ్మకమైన వాడైతే ఆ సేవకుడు చెప్పింది గట్టిగా పట్టుకో. నీకు ఇలాంటి వాళ్ళు తారసపడినప్పుడు నీ సేవకుడి దగ్గరికి వెళ్ళు, ఇలా పలానా వచ్చారు ప్రార్థన అంటున్నారు, ఇలా అంటున్నారని సేవకుడికి ఒక మాట చెప్పు. నీ కాపరికి, ప్రభువు నీ పైన వారిని కాపరిగా నియమించున్నాడు, నీ ఆత్మ విషయమే వారు దేవునికి లెక్క అప్పచెప్పాలి. నువ్వు తప్పిపోతే ఆ కాపరి, ఆ సేవకుడు అప్పచెప్పాలి. పాపం దేవుడు లెక్క అడుగుతాడు ఆయన్ని. నువ్వేమో ఆయనకి తెలియకుండా నువ్వు చాటింగ్ చేసే పనులు నువ్వు చాటింగ్ చేస్తూ ఉంటావు. ఒక మాట అయ్యగారు ఇలా అయ్యింది, ఇలా వచ్చారు నువ్వు చెప్తే సేవకుడు అది మంచా చెడా నీకు చెప్తాడు. నీ కోసం కన్నీరు గాచి ఉపవాసాలుండి ప్రార్థన చేసేది నీ సేవకుడు. సంఘంలో ప్రార్థన పనులు దేవుడు లేపలేదా? సంఘంలో ఎంతమంది లేరు దేవుడు నీకు ఇచ్చిన సంఘంలో?
ఆ సహవాసంలో నీ సమస్యను చెప్పు, నీ సమస్య కోసం సంఘం అంతా కూడి ప్రార్థన చేస్తారు, తప్పులేదు. బయట నువ్వు వెంబడించవచ్చు, అయితే అది ఎంతవరకు జెన్యున్గా ఉన్నారు అనేది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి, చూసుకోవాలి. తిరిగి మనంతట మనం వెళ్ళి బోల్తా పడతాం. బోల్తా పడి దేవుడు ఎందుకు ఇలా చేశాడో, దేవుడు ఎందుకు ఇలా అనుమతించాడో, దేవుడు ఏం చేస్తున్నాడు, నాకు ఇలా అవుతుంటే అని మళ్ళీ దేవుడిని దూషించడం తిరిగి. కాబట్టి క్రైస్తవులు కొంచెం వివేచన కలిగి ఉండాలని, ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలని చిన్న ఆశతోనే ఈ యొక్క ఆడియో చేయడం జరిగింది. తప్పుగా అనేది ఎవరు భావించొద్దు. ఇది ఒకవేళ నిజమే సత్యం అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you.